దాదాపు 4000 సంవత్సరాల కాలం నాటి పురాతన Shivalayam మన Telangana లోనే ఉంది. అండ్ మన Telangana లో ఉన్న అతిపెద్ద Shivalayam కూడా ఇదే. రీసెంట్ గా ఇక్కడ తవ్వకాలు జరిపినప్పుడు ప్రపంచంలోనే ఎక్కడా లేని పురాతన విగ్రహాలు ఇక్కడ దొరికాయి. ఇదే Kolanupaka లో ఉన్న సోమేశ్వర స్వామి ఆలయం.
Hi, this is Shivavojjala. ఈరోజు మనం Kolanupaka లో ఉన్న 11th సెంచరీకి సంబంధించిన చాళుక్యులు నిర్మించిన సోమేశ్వర స్వామి ఆలయానికి అయితే వచ్చాము. అయితే చాళుక్యుల కాలంలో ఈ Kolanupaka అనేది వాళ్ళకి రెండవ రాజధానిగా ఉండేదంట. కానీ పురాణాల ప్రకారం 11th century కంటే ముందే ఈ సోమేశ్వర స్వామి ఆలయం ఉందని చెప్తున్నారు. అయితే ఇక్కడ ఈ సోమేశ్వర స్వామి ఆలయంలోనే మనకి ఒక ఆర్కియాలజికల్ మ్యూజియం కూడా ఉంటుంది. ఇక్కడ 11th century కంటే ముందు అంటే 10th సెంచరీకి సంబంధించినటువంటి చాలా విగ్రహాలు కూడా మనకు కనిపిస్తాయి. సో ఈ వీడియోలో నేను ఇక్కడ ఈ సోమేశ్వర స్వామి ఆలయం ఎలా ఉంటుంది, ఇక్కడ ఈ ఆర్కియాలజీ మ్యూజియం ఎలా ఉంది అండ్ ఇక్కడికి ఎలా రావాలనేది నేను డీటెయిల్గా మీకు చెప్తూ ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఇదంతా కూడా చూపిస్తాను. సో ఈ వీడియోని అస్సలు స్కిప్ చేయకుండా మొత్తం చూడండి.
ఈ పురాతన సోమేశ్వర స్వామి ఆలయం యాదాద్రి భువనగిరి జిల్లాలోని Kolanupaka లో ఉంటుంది. అండ్ ఇది Hyderabad నుంచి 77 కిలోమీటర్స్ దూరంలో ఉంటుంది. మనం ఇప్పుడు Kolanupaka సోమేశ్వర స్వామి ఆలయం దగ్గరికి అయితే వచ్చేసాము.
సో ఇక్కడ ఈ ఆలయం స్టార్టింగ్లోనే మనకి ద్వారపాలకులుగా రెండు వినాయక స్వామి విగ్రహాలు అయితే కనిపిస్తున్నాయి. ఇటు సైడ్ ఒకటి ఉంది, ఇంకా అటు సైడ్ కూడా ఒకటి ఉంది. అండ్ ఇక్కడ మనకి ఒక శిలాతోరణం, ఇప్పుడు వరంగల్కి మనం మెయిన్ గేట్గా శిలాతోరణం ఉంటుంది కదా, సో సేమ్ అదే ఆ కాలంలోనే చాళుక్యులు కాకతీయుల కాలంలోనే దీన్ని నిర్మించారు. చూడండి, చాలా పెద్దగా ఉంది. సో ఇక్కడ నుంచి ఈ ద్వారం గుండా మనం లోపలికి అయితే వెళ్ళాలి.
అయితే ఈ ఆలయం ముందే మనకి పురాతనమైన వినాయకుని విగ్రహాలు అయితే కనిపిస్తున్నాయి. ఇంకా ఒక పాత నంది విగ్రహం కూడా ఉంది. ఇంకా ఇక్కడ భూమి లోపల మనకి ఒక శివలింగము ఇంకా ఒక నంది విగ్రహం కూడా కనిపిస్తుంది. చాలా అంటే చాలా పాతవి. ఇంకా వీటి పక్కనే ఒక పాత కోనేరు కూడా ఉంది చూడండి. ప్రజెంట్ అయితే ఇప్పుడు ఇందులో నీళ్లు లేవు.
ఇంత పురాతనమైన విగ్రహాలు నా జీవితంలోనే ఫస్ట్ టైం చూస్తున్నాను నేనైతే. చూడండి ఎలా ఉన్నాయో.
ఇక్కడ స్టార్టింగ్ లోనే మనకి ఒక పెద్ద ఆర్కియాలజికల్ మ్యూజియం కనిపిస్తుంది.
ఇక్కడ మనకి చాళుక్యుల కాలం నాటి మరియు కాకతీయుల కాలం నాటి అంటే 10th 11th సెంచరీకి సంబంధించినటువంటి చాలా విగ్రహాలు అయితే మనకి ఇక్కడ కనిపిస్తాయి. అయితే మనల్ని అప్పట్లో చాళుక్యులు పరిపాలించినప్పుడు ఈ Kolanupaka నే వాళ్ళకి రెండవ రాజధానిగా ఉండేదంట.
అట్లనే అట్లనే ఇప్పుడు గిన్నె నడుచుకుంటూ పోతా కింద నా వెనక.
సో అప్పట్లోనే వాళ్ళు ఇక్కడ చాలా ఆలయాలను, కోటలని నిర్మించుకున్నారు.
సో ఇప్పుడు ఈ సోమేశ్వర స్వామి ఆలయంలో మనకి గర్భగుడి ఇక్కడ ద్వారం నుంచి దాదాపు 100 నుంచి 200 మీటర్ల దూరంలో ఉంటుంది. ఇక్కడ స్టార్టింగ్లో మాత్రం ఇక్కడ అంతా కూడా ఆర్కియాలజికల్ మ్యూజియం అయితే నిర్మించారు. అంటే ఇందులో మనకి చాలా రకాల విగ్రహాలు కనిపిస్తాయి, 10th century ఇంకా 11th సెంచరీకి సంబంధించినవి. సో అవన్నీ కూడా మనం డీటెయిల్గా ఒక్కొక్కటి చూద్దాం, ఓకేనా?
మనం ఫస్ట్ ఈ ఆర్కియాలజికల్ మ్యూజియం చూసిన తర్వాత లోపలికి వెళ్ళి సోమేశ్వర స్వామిని దర్శించుకుందాము. ఇక్కడ స్టార్టింగ్ లోనే మనకి మహావీరుని విగ్రహం కనిపిస్తుంది చూడండి, చాలా పెద్దగా ఉంది ఇది. దీని తర్వాత కొంచెం ముందుకు వెళితే మనకి ఇక్కడ వినాయకుని విగ్రహంతో పాటు ఇంకా రెండు విగ్రహాలు అయితే కనిపిస్తున్నాయి. అండ్ దీని వెనకాలనే ఒక పెద్ద ధ్వజస్తంభం అయితే ఉంది. చాలా అంటే చాలా పెద్దగా ఉంది ఇది. తర్వాత ఇక్కడ ఆర్కియాలజికల్ మ్యూజియంలో ఇక్కడ తవ్వకాలు దొరికిన అన్ని శిలాశాసనాలు, విగ్రహాలను అయితే పెట్టారు. ఇక్కడ స్టార్టింగ్ లోనే మనకి చాలా శిలాశాసనాలు అయితే కనిపిస్తున్నాయి. తర్వాత ఇక్కడ గజలక్ష్మీదేవి విగ్రహం కనిపిస్తుంది చూడండి. రెండు పక్కల ఏనుగులు, మధ్యలో లక్ష్మీదేవి అమ్మవారు కనిపిస్తున్నారు.
గజలక్ష్మి.
తర్వాత ఇక్కడ పార్శ్వనాథ విగ్రహం అయితే కనిపిస్తుంది చూడండి. దాదాపు ఇవన్నీ కూడా కొంచెం కొంచెం శిథిలం అయిపోయినాయి. తర్వాత వీరశిల యొక్క విగ్రహం కనిపిస్తుంది చూడండి. ఇంకా నటరాజ మూర్తి యొక్క విగ్రహం కనిపిస్తుంది చూడండి, ఎంత బాగుందో. ఇంకా నాగరాజు యొక్క విగ్రహం కనిపిస్తుంది చూడండి. తర్వాత ఒక సింహం విగ్రహం కనిపిస్తుంది చూడండి, ఎంత మంచిగా చెక్కారో. తర్వాత ఒక ఎలిఫెంట్ రైడర్ విగ్రహం కనిపిస్తుంది. దీని పైన ఉన్న విగ్రహం అయితే కొంచెం కట్ అయిపోయింది. తరువాత భైరవుని విగ్రహం కనిపిస్తుంది చూడండి, ఎలా చెక్కారో, చాలా పెద్దగా ఉంది. తర్వాత చాముండా అమ్మవారి విగ్రహం అయితే కనిపిస్తుంది. ఆ తర్వాత మళ్ళీ మహిషాసుర మర్దిని యొక్క విగ్రహం కనిపిస్తుంది. మళ్ళీ ఇంకొక మహిషాసుర మర్దిని విగ్రహం అయితే ఉంది ఇక్కడ. తర్వాత సప్తమాత్రికల యొక్క విగ్రహాలు కనిపిస్తున్నాయి. ఇలాంటి సప్తమాత్రికుల విగ్రహాలు ఇక్కడ చాలా ఉన్నాయి. ఇలా మనకి ప్రపంచంలో ఎక్కడ లేని విధంగా ఇక్కడ చాలా పురాతనమైన విగ్రహాలు అయితే కనిపిస్తున్నాయి.
ఇప్పుడు మనం ఒక సైడ్ చూసేసినాము. ఇప్పుడు ఇంకొక సైడ్ వెళ్ళి చూద్దాము. ఇక్కడ మనకి స్టార్టింగ్‌లోనే ఒక బ్రహ్మసూత్ర శివలింగం అయితే కనిపిస్తుంది. అండ్ చాలా పురాతనమైన శివలింగం ఇదైతే. అండ్ దీని తర్వాత ఇక్కడ మనకి చాలా శిలా శాసనాలు కనిపిస్తున్నాయి. ఇక్కడ 1, 2 కాదు, నార్మల్‌గా మనకి ఏదైనా ఒక దేవాలయం లోపలికి వెళ్తే మనకు ఒక శిలాశాసనం కనిపిస్తుంది. కానీ ఇక్కడ చాలా శిలాశాసనాలు అయితే కనిపిస్తున్నాయి. అండ్ తర్వాత ఇక్కడ చాలా విగ్రహాలు కూడా ఉన్నాయి. సో ఒక్కొక్కటిగా మీరే చూడండి. ఇక్కడ మెయిన్ గా శివపార్వతుల విగ్రహాలు కనిపిస్తున్నాయి చూడండి, చాలా పురాతనమైనవి. అండ్ ఇక్కడ ఇంకొక బ్రహ్మసూత్ర శివలింగం కూడా కనిపిస్తుంది. అండ్ తర్వాత ఇది కూడా చూడండి, ఇది కూడా శివపార్వతుల యొక్క విగ్రహమే. తర్వాత ఇది చాముండా విగ్రహము. తర్వాత మళ్ళీ ఇక్కడ విష్ణుమూర్తి యొక్క విగ్రహం కూడా కనిపిస్తుంది చూడండి. కింద జయ విజయుల విగ్రహాలు కూడా కనిపిస్తున్నాయి. ఇది ఇంకొక విష్ణుమూర్తి యొక్క విగ్రహం చూడండి, భలే డీటెయిల్ గా చెక్కారు అసలు. తర్వాత ఇక్కడ కోదండరాముని విగ్రహం కూడా కనిపిస్తుంది చూడండి. ఎంత మంచిగా డీటెయిల్ గా చెక్కారో చూడండి. చేతిలో బాణం కూడా కనిపిస్తుంది. తర్వాత మనకి రేర్ గా కనిపించే బ్రహ్మదేవుని విగ్రహం కూడా కనిపిస్తుంది. తర్వాత మళ్ళీ ఇంకొక శివుని విగ్రహం కూడా కనిపిస్తుంది. తర్వాత పరశురాముని విగ్రహం కూడా కనిపిస్తుంది చూడండి ఇక్కడ. ఇలా ఇక్కడ చాలా శిలాశాసనాలు ఇంకా విగ్రహాలు అయితే ఉన్నాయి. తర్వాత ఈ Shivalayam లోపలికి వెళ్ళక ముందు మనకి ఇక్కడ వీరభద్రస్వామి ఆలయం అయితే కనిపిస్తుంది. ఇది ఎడమ వైపున ఉంటుంది. అండ్ కుడి వైపులో మనకి Shivalayam అయితే కనిపిస్తుంది. అండ్ ఇక్కడ ముందు ఒక నంది విగ్రహం కూడా ఉంటుంది. సో ఇక్కడ మనం ఈ రెండు ఆలయాలను దర్శించుకొని ఇక్కడ నుంచి మనం Shivalayam లోపలికి అయితే వెళ్లాల్సి ఉంటుంది. ఈ Shivalayam లోపలికి వెళ్ళేటప్పుడు కూడా మనకి చాలా గుమ్మాలు కనిపిస్తాయి. దాదాపు మనం 4-5 గుమ్మాలు దాటితే మనం Shivalayam లోపలికి ఎంటర్ అయిపోతాము.
సో ఒక పెద్ద గుమ్మం దాటి లోపలికి వచ్చిన తర్వాత మనకి ఇక్కడ ఒక పెద్ద నంది విగ్రహము, ఇంకా ఆ పరమశివుడు ఇక్కడ దర్శనం ఇస్తాడు. సో ఇక్కడ ఫస్ట్ మనం స్టార్టింగ్ లో ఇక్కడ దర్శనం చేసుకొని మళ్ళీ లోపలికి వెళ్ళాలి. అండ్ ఇక్కడ మొత్తం ఈ స్తంభాలు చూడండి, చాలా పురాతనమైన ఆలయం ఇదైతే. అండ్ ఇక్కడ పక్కనే మనకి కాలభైరవ స్వామి ఆలయం కూడా ఉంటుంది చూడండి. అండ్ ఇక్కడ ఈ ఆలయం ముందు మనకి ఇక్కడ గద్దెలాగా నిర్మించారు చూడండి. అంటే అప్పట్లోనే ఇక్కడ కూర్చునేటట్టు మంచిగా నిర్మించారు. అయితే ఈ ఆలయం స్థల పురాణం ప్రకారం ఇక్కడున్న శివలింగం నుంచే ఆది జగద్గురువైన రేణుకాచార్యుల వారు ఉద్భవించారంట. అండ్ తర్వాత 1000 సంవత్సరాలు వీరశైవాన్ని బోధించి మళ్ళీ ఇందులోనే లింగైక్యం అయిపోయారంట. అండ్ ఈ శివలింగం స్వయంభూ శివలింగం, ఇది 4 యుగాలుగా ఇక్కడే ఉందంట. ఇక మనం కూడా వెళ్ళి ఈ సోమేశ్వర స్వామిని దర్శించుకుందాము. ఇంకా ఇక్కడ పక్కనే మనకి మల్లికార్జున స్వామి వారి ఆలయం ఉంది చూడండి. అండ్ దీని పక్కనే మనకి చండికేశ్వరి దేవి అమ్మవారి ఆలయం ఉంటుంది. అండ్ ఇక్కడికి వెళ్ళేటప్పుడు మనకి ఒక సైడ్ మనకి కుందమాంబ అమ్మవారి విగ్రహము అండ్ ఇంకొక పక్క వినాయకుని విగ్రహం అయితే కనిపిస్తుంది. అండ్ ఇక్కడ ముంగట చాలా ముడుపులు అయితే కట్టారు. సో ఇక్కడికి వచ్చిన భక్తులందరూ కూడా ఇక్కడ ముడుపు కట్టి మొక్కుకుంటే మనం ఏం కోరిక కోరుకున్నా జరుగుతుందని నమ్ముతారంట. సో లోపల మనకి చండికేశ్వరి దేవి అమ్మవారు అయితే దర్శనమిస్తున్నారు. ఇప్పుడు మనం ఆలయం మొత్తం చూసాం కదా లోపల. సో బయటికి వెళ్ళి ఏమన్నా ఇంకా ఆలయాలు ఉంటే చూద్దాము. ఈ ఆలయం ముందు నుంచి కొంచెం లెఫ్ట్ సైడ్కి వెళ్తే ఇక్కడ మనకి చాలా మండపాలు కనిపిస్తున్నాయి చూడండి. కానీ నిజంగా అసలు ఏ ఇయర్ లో కట్టారు ఇవన్నీ కూడా మనకి అసలు అర్థం అవుతలేదు. పైన కప్పు మొత్తం కూడా కూలిపోయింది. ఓన్లీ మనకి ఇప్పుడు స్తంభాలే కనిపిస్తున్నాయి. ఇక్కడ నుంచి కొంచెం ముందుకు వెళితే మీకు ఒక Shivalayam కనిపిస్తుంది. మన ప్రపంచంలో ఎక్కడా లేని విధంగా ఇక్కడ ఒక శివలింగం పైననే 1000 శివలింగాలు ఉంటాయి. అయితే అప్పట్లో ఈ ఆలయంలో ఒకేసారి కోటి లింగాలను ప్రతిష్ఠిద్దాం అనుకున్నారంట. అప్పట్లో ఇక్కడ కోటి లింగాలను ఒకేసారి ప్రతిష్ఠిద్దాం అనుకున్నారంట. కానీ ఒక 1000 లింగాలు సరిపోక ఇక్కడ వీళ్ళు ఒకే లింగంపై 1000 శివలింగాల్ని చెక్కారు. అసలు చాలా అద్భుతంగా ఉంది. ఇలాంటి ఒక Shivalayam మీరు ఎప్పుడు చూసి ఉండరు. అండ్ నేను చిన్నప్పటి నుంచి చాలా శివాలయాలకు వెళ్ళాను, చాలా శివలింగాలను చూశాను. కానీ ఇట్లా ఒకే శివలింగంపై 1000 శివలింగాలు ఉండడం అయితే ఇదే మొదటిసారి నేను చూడడము.
తర్వాత ఇప్పుడు ఆలయం ముందు నుంచి రైట్ సైడ్ నుంచి వెళ్తే ఇక్కడ కూడా ఒక Shivalayam కనిపిస్తుంది. ఇది కూడా చాలా పాతది. బట్ దీన్ని రీసెంట్గా రినోవేట్ చేసినట్టయితే కనిపిస్తుంది. అండ్ ఇక్కడ చాలా కుక్కలు కూడా కనిపిస్తున్నాయి చూడండి. అన్నీ కూడా ఇక్కడ పడుకొని ఉన్నాయి. అంటే ఎందుకంటే ఇక్కడ బయట మొత్తం కూడా ఎండ కొడుతుంది. బట్ ఇక్కడ మాత్రం చూడండి ఎంత చల్లగా ఉందో. అంటే ఇక్కడ చల్లగా ఉంది కాబట్టి ఇక్కడ ఉన్న చుట్టుపక్కల ఉన్న కుక్కలన్నీ వచ్చి కూడా ఇక్కడ పడుకున్నాయి. నాకు కూడా బయట ఉన్నప్పుడు మొత్తం ఇదంతా షూట్ చేసేటప్పుడు మస్తు ఎండ అనిపించింది. ఇక్కడ కూర్చుంటే అసలు ఏందో తెలియదు కానీ మస్తు చల్లగా అనిపించింది. ఇక్కడ చూసినా కూడా చాలా పురాతన శివాలయాలు, ఇంకా వేరే ఉపాలయాలు, ఇంకా శివలింగాలు, ఇంకా పురాతనమైన విగ్రహాలు ఇవే కనిపిస్తున్నాయి ఎక్కడ చూసినా కూడా. అండ్ ఈ Shivalayam చాలా పెద్దగా ఉంది. మన Telangana లో ఇంత పెద్ద Shivalayam నేనైతే ఇప్పటి వరకే చూడలేదు. అసలు మన Telangana లో ఉన్న వాళ్ళకు కూడా చాలా మందికి ఈ Kolanupaka లో 4000 సంవత్సరాల క్రితం నాటి సోమేశ్వర స్వామి ఆలయం ఉందని తెలియదు. సో చాలా మందికి తెలియాలనే ఈ ఆర్కియాలజికల్ మ్యూజియం గురించి కానీ ఈ ఆలయం గురించి కానీ మొత్తం డీటెయిల్ గా షూట్ చేసి అప్లోడ్ చేస్తున్నాను. సో ఈ పురాతన సోమేశ్వర స్వామి ఆలయం మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. అట్లనే ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ ప్రతి ఒక్కరికి కూడా షేర్ చేయండి.